మన ఇండియాలో డెబ్బై శాతం ఐఫోన్లు, ఎనభై శాతం కార్లు అండ్ అరవై శాతం ఇల్లు ఈఎంఐ లోనే తీసుకుంటున్నారు. ఈ రోజుల్లో సంపాదన సెంటీమీటర్ ఉంటే ఖర్చు మాత్రం కిలోమీటర్ ఉంటుంది. ఈఎంఐలు అండ్ లోన్లలో కొంటున్న ఇళ్ళకి, కార్లకి అండ్ గ్యాడ్జెట్స్ కి ఇన్సూరెన్స్లు తీసుకుంటున్నారు. కానీ ఇండియాలో ఇరవై ఎనిమిది శాతం మందికి మాత్రమే ఇన్సూరెన్స్ ఉంది. ఈ ఈఎంఐలు, లోన్లు అన్ని టైం టు టైం ప్రతి నెల ప్రాపర్ గా కట్టే పర్సన్ కి అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదైనా జరిగితే ఆ ఫ్యామిలీ అంతా కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబానికి ఫైనాన్షియల్ క్రైసిస్ రాకుండా ఉండడానికి ఒక మంచి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మార్కెట్ లో చాలా టర్మ్ ఇన్సూరెన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. తీసుకున్న టర్మ్ ప్లాన్ ను బట్టి ఏజ్ అండ్ హెల్త్ ను కన్సిడర్ చేసుకొని starting from six hundred to seven hundred rupees pay చేస్తే అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ లో నామినీకి వన్ టు టూ క్రోర్స్ వరకు ఫినాన్షియల్ సపోర్ట్ అందిస్తుంది. And twenty four hours claim assistance తో పాటు టెన్ పర్సెంట్ ఇన్స్టాంట్ డిస్కౌంట్ కూడా పొందవచ్చు. నా బయోలో ఉన్న లింక్ ను క్లిక్ చేసి పాలసీ బజార్ లో ఫిఫ్టీ వన్ ఇన్సూరెన్స్ పార్ట్నర్లు ప్రొవైడ్ చేస్తున్న ఇన్సూరెన్స్ అన్ని ఒకే చోట కంపేర్ చేసుకొని మీకు the best అనిపించిన టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు.